శ్రీకాకుళం జిల్లా పాతపట్నం ఏపీహెచ్సీ కాలనీలో గత పదిహేడు రోజుల నుంచి మా కాలనీలో వైన్ షాప్ ని తరలించాలంటూ గ్రామస్తులు అటు కాలనీవాసులు నిరసన వ్యక్తం చేస్తున్నారు శ్రీకాకుళం జిల్లా పాతపట్నం ఏపీహెచ్బి కాలనీలో గత పదిహేను రోజుల నుంచి మా కాలనీలో వైన్ షాప్ని తరలించాలంటూ గ్రామస్తులు అటు కాలనీ వాసులు నిరసన వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఎక్సైజ్ సిఏ సీఏ కోట కృష్ణారావు వాటిని తరలిస్తామని చెప్పినప్పటికీ సుమారు ఇరవై రోజులు గడుస్తున్న ఎటువంటి స్పందన లేకపోవడంతో యథేచ్ఛగా మద్యం అమ్మకాలు సాగుతున్నాయి వేసవి సెలవులు రీచ్ఛ చిన్న పిల్లలు మహిళలు యుక్త వయస్సు వారు అటువైపుగా వెళ్లటానికి భయపడుతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అధికార పార్టీ ఎమ్మెల్యే మరియు అధికారులు చెప్పినప్పటికీ మద్యం దుకాణం యాజమాన్యం మాత్రం అక్కడి నుండి తరలించకుండా చోద్యం చూస్తూ మహిళలను అటు కాలడీ వాసులు ఇబ్బందుల్లో గ్రహించకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని వెంటనే జిల్లా కలెక్టర్ ఉన్నతాధికారులు రాష్ట్ర ముఖ్యమంత్రి దీనిపైన చొరవ చూపి మాకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు వల్ల మాకు వీధుల్లోకి బళ్ళుతో రాత్రి పగలు తేడా లేకుండా చాలామంది రావడం వెళ్ళడం జరుగుతుందండి దాంతోపాటు ఏంటంటే ఈ మధ్యనే మా అంటే మీ షాప్ ఎత్తేయాలని అని చెప్పేసి మేము మొదలుపెట్టిన తర్వాతే ఒక వ్యక్తి గృహలో ఉండి ఆయన ఏదో ఇబ్బందుల వల్ల ఇక్కడే ట్రాక్ దగ్గర ఉండడం వల్ల వచ్చి ట్రాక్ మీద పడి చనిపోవడం జరిగింది అలాగే మరి తాగిన వాళ్ళు కూడా వాళ్ళకి ఆ టైం ఆయన ఎలాగో మైండ్ పని చేస్తే తెలియదు కదా వాళ్ళు కూడా ఇలాగే జరుగుతుంది రోజు మాకు ఇది ఇలాంటివన్నీ ఇబ్బందులు ఎవరో అనుకోరాలు చేయరాదు ఇవన్నీ అంటే మాకు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి ఎంత తొందరగా తరలిస్తే అంత మాకు కూడా ప్రశాంతంగా ఉంటుందని మేము అందరం కోరుకుంటున్నాం ఈ వైన్ షాప్ ఇక్కడ ఉండడం వల్ల మాకు వీధుల్లోనికి బళ్ళుతో రాత్రి పగలు తేడా లేకుండా చాలామంది రావడం వెళ్ళడం జరుగుతుందండి దాంతోపాటు ఏంటంటే ఈ మధ్యనే మా దా అంటే మీ షాప్ ఎత్తేయాలి అని చెప్పేసి మేము మొదలుపెట్టిన తర్వాతే ఒక వ్యక్తి గృహలో ఉండి ఆయన ఏదో ఇబ్బందులు వాళ్ళు ఇక్కడే ట్రాక్ దగ్గర ఉండడం వల్ల వచ్చి ట్రాక్ మీద పడి చనిపోవడం జరిగింది అలాగే మరి తాగిన వాళ్ళు కూడా వాళ్ళకి ఆ టైంలో స్క్రో ఎలాగో మైండ్ పనిచేస్తో తెలియదు కదా వాళ్ళు కూడా ఇలాగే జరుగుతుంటే రోజు మాకు ఇది ఇలాంటివన్నీ ఇబ్బందులు ఎవరో చనిపోవడాలు చేయడాలు ఇవన్నీ అంటే మాకు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి ఎంత తొందరగా తరలిస్తే అంత మాకు కూడా ప్రశాంతంగా ఉంటుందని మేము అందరం కోరుకుంటున్నాము వరకు పని అయితే జరగడం లేదు మా ఆడవాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది మాకు ఇది హర్ష వైన్స్ అనే షాప్ అయితే ఎంత తొందరగా ఈ వీధి నుంచి తరలిస్తే అంత సంతోషపడతామనేసి అందరూ అందరూ తరఫున చెప్తున్నాము కానీ పని అయితే జరగట్లేదు అది ఎంత తొందరగా చేస్తారనేసి మా మహిళలందరం కూడా ఇక్కడే ఈ రోజు నుంచి ధర్నా కూడా చేయడానికి రెడీగా ఉన్నాము చేస్తున్నాము ఇది కంటిన్యూ అవుతుంది కాకపోతే మా బాధను అర్థం చేసుకొని ఇక్కడ నుంచి తరలించాలని కోరుకుంటున్నాము అధికారులకు మేము ఆల్రెడీ ఈ శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారికి కలిసామండి కలిస్తే ఆయన చేయిస్తామమ్మా మాకు అని చెప్పారు ఆయన మాట ఇచ్చారు అలాగే సీఐ గారికి కూడా ఫోన్ చేసి ఎక్సైజ్ సిఐ గారితో కూడా మాట్లాడారు ఆయన ఆయన కూడా కొంచెం టైం కావాలని అడిగారు కాకపోతే ఇంకా ఆల్రెడీ మూడు వారాలు గడిచింది కదా ఇంకా టైం అంటే మాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉందనేసి మేము మళ్ళీ ధర్నా మొదలు పెట్టామండి పోలీస్ స్టేషన్ స్టేషన్కి కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ప్రధాన డిమాండ్ అంటే ఇక్కడ నుంచి స్టాప్ తరలించేస్తే చాలు ఇక్కడ షాప్ తీసేసి వేరే ఎక్కడైనా పెట్టుకోమనండి మాకు అభ్యంతరం లేదు కానీ మా కాలనీలో షాప్ వద్దు చాలా జనాలు వీధిలోకి బళ్ళు మీద ఎలా పెడితే చాలా ఇబ్బందులు అవుతున్నాయి కొట్టడం మన ఇంటి ఇంటి దగ్గరకు వచ్చేటట్టు మీ ఇంట్లో దుకాణం పొందమ్మా మీ ఇంట్లో మాకు ఇంటికి వచ్చి అడగడం ఆ సైడ్ వచ్చేటట్టు పాస్క్ నాన్న హింస పెడుతున్నారు ఇక్కడ అందుకోసం ఏంటంటే వెంటనే ఈ వైన్స్ తరలించాలని అందరూ వేడుకుంటున్నారు